సైకోనే పడికి ఎంత దూరంగా ఉంటే అంత బెటర్ సారీ అయితే వెయ్యాలాట ఇప్పుడు ఆడినట్లేదు బాగా బైబిలిపోయినట్టుంది ఎద్దు పోతున్నారు రెండు బంధువులు ఉండొచ్చు కదా రాత్రి విగిలిపోయినట్టు పూర్తి చేసేద్దాం మీ ఆడ రౌడీలు నన్నేం చేస్తారే కొమ్ములు తిరిగిన మగాలే మన ముందు షేక్ దర్ద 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 యమే అట ఏజ్ ఎప్పుడైనా ఈ గంధర్వ మహల్ నాది అన్నాడో భయపడకండి ఆయన దాన్ని మదమంచడానికే వెళ్ళారు ఏమిటిది ఇంకా చేప ఉన్నావు అవతల అల్లుడు గారు వాళ్ళు వచ్చే టైం అయింది కానీ మీరు కంగారు పడకండి అమ్మాయి గారు అల్లుడు గారు వచ్చేసరికి అన్ని సిద్ధంగా ఉంటాయి ఏమిటి భూపతి ఆ కథకడం పది మంది తినే ఏటపోతుని మీ నాన్నగారు మా నాన్నగారు ఇద్దరే తినేసేవారు అయినా ఇంటర్లు వేయండి నువ్వేలా మొహమాట పడితే ఇక వెళ్ళేం తింటారు భూపతి ఆ రోజుల్లో రాయుడు గారి నాన్నగారు మీ నాన్న కలిస్తే విందు భోజనాలే ఆ భోగమంతా మా బావగారితోనే పోయిందనుకున్నాం కానీ మా మేనల్లుడు చలవ వల్ల ఈ వైభోగం అంతా మళ్లీ చూస్తున్నాం ఆస్తులు లేకపోయినా వారి తండ్రి గారిచ్చిన మాటకు విలువ ఇచ్చి గొప్పతనం గారు వారసత్వం అంటే పెద్దలిచ్చిన ఆస్తులను అనుభవించడం కాదు వారి మాటకు విలువిచ్చి వారి పరువు ప్రతిష్టల్ని నిలబెట్టడం వారసుడి ధర్మం చూశావా అది రాయుడు గారు అంటే అంతేనా వెనకాల ఆస్తులు లేం మాట్లాడినా చల్లదులే రాజారావు గారు ఏమిటా మాట ఎప్పుడైతే భూపతి ఈ ఇంటి అల్లుడని మా నాన్నగారు మాటిచ్చారో అప్పుడే రుద్రమనేని వంశ గౌరవ ప్రతిష్టలకు ఆస్తి అంతస్తులకు భూపతి వారసుడు అయినా తరతరాలుగా ఈ పరంపరలో విలువ మాటకే కానీ ఆస్తులకు ఆడంబరాలకు కాదు అయ్యా నా ఉద్దేశం మీ ఉద్దేశం ఏమైనా ఇలాంటి ఇక మీద నాకు వినిపించకూడదు వంద సార్లు చెబితే అబద్ధం నిజం కావచ్చేమో కాని వెయ్యి అబద్ధాలైనా ఒక్క రాతను ఏమీ చెయ్యలేవు శేషయ్య అయ్యా వకీలుని పిలువు వకీలు గారు అయ్యా నేను చెప్పేది అక్షరం పొల్లు పోకుండా విల్లు రాయండి రత్నగిరి సంస్థానీ మా రుద్రమనేని వంశం మూల పురుషులు రుద్రమనేని పాపారాయుడు గారు నుండి మొదలుకొని ఆయన కుమారుడు రామరాయుడు గారు ఆయన కుమారుడు గణపతి రాయుడు గారు ఆయన కుమారుడైన మా హయాం వరకు వివిధ సందర్భాల్లో జరిపిన దాన ధర్మాల అనంతరం మిగిలిన జమీ ఆస్తులు వెయ్యకరాలి అందులో సగం నా తోడ పుట్టిన నా చెల్లెలు జగదాంబకు పసుపు కుంకుములుగా ఇస్తున్నాను కన్న కూతురికి కూడా ఇలా పంపకం చేసిన వాడను మేము చూడలేదు రాయుడు గారు ఇక మిగిలిన దానిలో ఎకరాలు తరతరాలుగా మా వంశానికి ప్రేమాభిమానాలతో విశ్వాసంతో వెలకట్టలేని సేవలు చేస్తున్న మా శేషయ్య కుటుంబానికి అయ్యా ఆస్తిలో మాకు పంపక ఏంటయ్యా లేదు శేషయ్య మేము మా ఇచ్చి పంపినట్టే రేపు నువ్వు నీ కూతురికిచ్చి పంపాలి రాయుడు గారు పండగొచ్చినా పబ్బం వచ్చినా ఊరితో పాటు చుట్టుపక్కల గుళ్ళు గోపురాలు మీ వైపే చూస్తూ ఉంటాయి మరి ముందు ముందు ఆ వైభవం చూస్తామంటారా వకీల్ గారు అయ్యా ఇక మిగిలిన దానిలో సగం మా కులదైవం శ్రీ లక్ష్మీ నరసింహ స్వామి వారికి ధూపదీప నైవేద్యం నిమిత్తం కైంకర్యం చేస్తున్నాం రాయుడు గంధర్వ మహాలంటే దాన ధర్మాలకు మారు పేరు అన్నమాట ఎప్పుడూ నిజం చేశావు నీ తాతలు నీ తండ్రి నీ భుజాల మీద మోపిన మీ వంశ ప్రతిష్టను ఆకాశం ఎత్తుకు తీసుకెళ్ళావు కదయ్యా అవును రైట్ గారు వంశ పారంపర్యాన్ని దైవ కార్యానికి ధారాతత్వం చెప్తున్నారంటే ఇంతకన్నా ధర్మం చూడలేమండి ఏంటలా చూస్తున్నారు ధర్మం న్యాయం అని ఏవేవో పెద్ద పెద్ద మాటలు వినపడుతుంటే నవ్వు వస్తుంది ఇంట్లో లేదెందుకో ఇదా ధర్మం తోడబుట్టిన తనకు ఈ ఇంట్లో ఉండే హక్కులేదా నేను ఏ గుడిసెలో ఉంటే అక్కడే ఉండాలా ఇదా న్యాయం భూపతి ఇంత కూడా ఏంటి మాటలు మధ్య ఉంటే మాట్లాడుతున్నావా శేషయ్య జగదాంబ భూపతి ఇక్కడే ఉంటారు ఏర్పాట్లు చూడు ఇల్లు నిగమా అలా ఎందుకు అనుకుంటున్నావు భూపతి నేను కాదు ఊరనుకుంటుంది ఫణీంద్ర భూపతికి గతి లేక గంధర్వ మహల్లో అడుక్కు తింటున్నాడంటారు తప్పు బాబు మీరలా మాట్లాడకూడదు ఆస్తి పంచగానే ఊడిగం చేసేవాడికి కూడా నోరు లెగుస్తోంది అయినా నేనేమైనా నా కోసం అడిగాను పెద్ద మనిషి ఏమిటయ్యా ఇతను మాట్లాడేది రాయుడు గారు మహల్ని బతలు కొట్టి పట్టుకెళ్దాం అనుకుంటున్నాడా అడుగుతున్నాడుగా చెప్పరా ఇందులో చెప్పేదే ఉంది ఇంటి మధ్యలో గోడ కట్టి ఎవరి వాటాల్లో వాళ్ళు ఉంటే సరిపోతుంది తప్పు తప్పు భూపతి నువ్వు మాట్లాడేది తప్పు బొమ్మలు తిరిగిన బ్రిటిష్ వాళ్ళు ఆక్రమించాలని చూసినా వాళ్ళ నీడను కూడా పడనిమని మా పూర్వీకుల పౌరుషానికి ధైర్యానికి నిలువెత్తు సాక్ష్యం ఈ గంధర్భ మహల్ అలాంటి మహల్ రెండు భాగాలుగా విడగొట్టడం అంటే లేదు నా కంటంలో ఊపిరి పోయినా అది జరగదు శేషయ్య మనం తోట బంగ్లాకు పెడుతున్నాం మీ అన్నయ్య ఏం చేసినా నీ మంచి కోసమే కా నీ సుఖం కంటే మాకేం కావాలి నువ్వు ఇంటి ఆడపడుచువి ఇక్కడ నువ్వుంటే ఒకటి మేముంటే ఒకటా చెప్పు తప్పమ్మా ఏమిటిది నీ పాదాలు కందిపోతాయని చిన్నప్పటి నుంచి ఎత్తుకుని ఈ గుండెల మీద పెంచానమ్మా నేను నీ నడక కూడా నా కాళ్ళతో నడిచానని ఈ మేహల్ నా మీద అలిగినట్టుందమ్మా అందుకే వెళ్ళిపోమంటుంది అయినా నేనెక్కడికి వెళ్తానమ్మా నువ్వు పిలిస్తే కళ్ళు మూసి తెరిచేలోపు నీ ముందుంటాను స్థానం <laughs>